Hello friends, welcome back to my channel Karthik telugu news. Friends, ఇవాళ రైతులకు గుడ్ న్యూస్ చెప్తూ ఒక ఇంపార్టెంట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ రైతులకు ప్రభుత్వం ఊరట కలిగించే నిర్ణయం తీసుకుంది. ఈ క్రాప్ నమోదు గడువును మరోసారి పెంచింది. ఈ క్రాప్ నమోదు గడువు నవంబర్ పన్నెండు వరకు పొడిగించారు. ఈ క్రాప్ నమోదు గడువు పొడిగించడం ఇది రెండోసారి. రాష్ట్రంలోని రైతులు పూర్తి స్థాయిలో ఈ క్రాప్ నమోదు చేసుకోకపోవడంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఇక ఈ నేపథ్యంలో రైతులు తప్పకుండా తమ పంటలను ఈ క్రాప్ ద్వారా నమోదు చేసుకోవాలని వ్యవసాయ శాఖ అధికారులు కోరుతున్నారు. లేకపోతే ప్రభుత్వం అందించే రాయితీలు, సంక్షేమ కార్యక్రమాల లబ్ధి కోల్పోయే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. మరోవైపు ఈ క్రాప్ నమోదుకు నవంబర్ పన్నెండో తేదీ వరకు గడువు ఉంది. అయితే నవంబర్ ఎనిమిదో తేదీ నాటి రైతులు ఈ ప్రక్రియను పూర్తి చేయాల్సి ఉంటుంది. నవంబర్ తొమ్మిది నుంచి నవంబర్ పన్నెండో తేదీ వరకు ఈ క్రాప్ నమోదు చేసుకున్న రైతుల జాబితాను రైతు సేవా కేంద్రాల్లో ప్రదర్శిస్తారు. ఈ క్రాప్ నమోదులో రైతులకు ఏవైనా సమస్యలు ఉన్నట్లయితే రైతు సేవా కేంద్రాలను సంప్రదించాలని అధికారులు సూచించారు. ఇక అలాగే రైతుల నుంచి వినతులను స్వీకరించి వాటిని పరిష్కరించిన అనంతరం నవంబర్ పదమూడున తుది జాబితాను ప్రకటిస్తామని వ్యవసాయ శాఖ అధికారులు వెల్లడించారు. ఈ నేపథ్యంలో తప్పనిసరిగా రైతులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని వ్యవసాయ శాఖ అధికారులు సూచించారు. మరోవైపు పంటల సేకరణ, ప్రకృతి విపత్తుల కారణంగా పంట నష్టం సంభవించిన సమయంలో పంటలకు బీమా ప్రయోజనం అందించేందుకు ఈ క్రాప్ను ప్రభుత్వం ప్రామాణికంగా తీసుకుంటుంది. అలాగే రైతులకు పెట్టుబడి సాయం అందించే సమయంలోనూ ఈ క్రాప్ వివరాలు కీలకంగా మారుతూ ఉంటాయి. ఇక ఈ నేపథ్యంలో పంటలు సాగు చేసిన రైతులు తప్పనిసరిగా ఈ క్రాప్ బుకింగ్ చేసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. లేకపోతే ప్రయోజనాలు కోల్పోయే అవకాశం ఉందంటున్నారు. మరోవైపు ఈ క్రాప్ బుకింగ్ ద్వారా ప్రభుత్వ ప్రయోజనాలు అర్హులకు మాత్రమే చేరుతాయని, పంటలు సాగు చేయకుండా కూడా లబ్ధి పొందేవారికి అడ్డుకట్ట వేయవచ్చని ప్రభుత్వం ఉద్దేశం. ఈ నేపథ్యంలో రైతులందరితో పూర్తి స్థాయిలో ఈ క్రాప్ నమోదు చేయించాలని అధికారులకు స్పష్టం చేశారు. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.